Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు పసిడితో పాటు వెండి కూడా భారీగా దిగొచ్చింది ఫ్రెండ్స్. వెండి ధరలు, బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు వీలైతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 53,000 అయితే ఉంది. 8 గ్రాముల మీద 280 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,250 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 350 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,270 రూపాయలు అయింది. 10 గ్రాములకు వచ్చింది 380 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,816 రూపాయలు అయితే ఉంది. అలాగే 8 గ్రాముల మీద 304 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎంత భారీగా దిగొచ్చాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం. వెండి కూడా కేజీ మీద 400 తగ్గింపు ధర చేసుకుని 86,000 అయితే కేజీ వెండి అయితే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.